ఉత్తరాంధ్ర ఉసూరుమంటుంది. ఉత్తరాంధ్ర కబ్జా కోరల్లో చిక్కుకొని విలవల్లాడుతోంది. వలసవాదుల ఆక్రమణతో ఉత్తరాంధ్ర ఉక్కిరిబిక్కిరవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం గురించి చాలామందికి తెలుసు. ఎలా తెలుసు అంటే అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని మాత్రమే తెలుసు ఇప్పటి వరకు. కానీ అలా కాదు, ఇప్పుడు అన్ని రంగాల్లో కూడా ఉత్తరాంధ్రను కబ్జా చేస్తున్నారు వలసదారులు. రాజకీయంగాను, మీడియా పరంగాను, పారిశ్రామిక పరంగాను, అభివృద్ధి పరంగాను, భూ కబ్జాల పరంగాను, ఇక అన్ని రంగాల్లో కూడా ఉత్తరాంధ్రను కబ్జా చేస్తున్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఉత్తరాంధ్రకు ఊపిరి ఆడటం లేదు. ఈ ప్రాంతంలో ఉన్న నాయకులు చాలామంది ఉన్నారు. విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, విభజన జిల్లాలకు వస్తే పార్వతీపురం మన్యం జిల్లా, ఇలా చాలా జిల్లాల్లో ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ప్రాభవం కోసం, వాళ్ళ వాళ్ళ ఉనికి కోసం మాత్రమే ఆ రాజకీయ నాయకులు పనిచేస్తున్నారు. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే రాజకీయ పార్టీలు కూడా ఉత్తరాంధ్ర వాసులను ప్రోత్సహించడం లేదు. నిజమైన ఉత్తరాంధ్ర వాసులకు చేయూతనివ్వడం లేదు. ఎవరైతే పెట్టుబడిదారులు ఉంటారో, ఎవరైతే భూ కబ్జాదారులు ఉంటారో, ఎవరైతే కుట్రదారులు ఉంటారో, ఎవరైతే ఆక్రమణదారులు ఉంటారో, ఎవరైతే బూర్జువా నాయకులు ఉంటారో, ఎవరైతే అప్రస్వా అప్రజాస్వామికంగా వ్యవహరించే నేతలు ఉంటారో, అంటే ఇక్కడ అందరూ కూడా అప్రస్వామికంగా ఉండరండి, కొంతమంది మాత్రమే. అలాంటి వారిని మాత్రమే రాజకీయ పార్టీలు కూడా ప్రోత్సహిస్తున్నాయి. ఫలితంగా స్థానిక ఉత్తరాంధ్ర నేతలకు కానీ, స్థానిక పారిశ్రామిక నేతలకు కానీ, స్థానిక రాజకీయ నేతలకు కానీ వాళ్ళ వాళ్ళ ఉపాధి మొత్తం కోల్పోతున్నారు. ఏమీ చేయలేక ఈరోజు ఉత్తరాంధ్ర కూడా వలస వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి దుస్థితి నుంచి ఉత్తరాంధ్రను కాపాడుకోవాలంటే, ఉత్తరాంధ్రను రక్షించుకోవాలంటే, ఉత్తరాంధ్రపై ఎవరి కన్ను పడకుండా చూసుకోవాలంటే మేధావులు మౌనం వీడాలి, రాజకీయ పార్టీలు ఆలోచించాలి, పారిశ్రామికవేత్తలు కళ్ళు తెరవాలి, స్థానిక రాజకీయ నాయకులు, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, అధికార పార్టీ కానీ, ప్రతిపక్ష పార్టీ కానీ, అన్ని రాజకీయ పార్టీలు కూడా స్థానికులనే ప్రోత్సహించాలనే నినాదం వైపు ఖచ్చితంగా మరలతే తప్ప ఉత్తరాంధ్రాని ఇప్పట్లో ఆదుకునే పరిస్థితి లేదు. ఒక రకంగా చూసుకుంటే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు.
పాతుకుపోతున్నారు. వ్యాపారాలు చెప్పి వచ్చి పాతుకుపోతున్నారు. అదేంటంటే ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా డబ్బులుంటే వ్యాపారం చేసుకోవచ్చు కదా, డబ్బులుంటే రాజకీయం చేసుకోవచ్చు కదా, డబ్బులుంటే వ్యవహారం చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు కాక చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు? వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఉత్తరాంధ్రలోని వనరులన్నింటినీ కూడా ఈ కబ్జాదారులు మొత్తం చుట్టబెట్టుకుపోతున్నారు. సిసలైన ఉత్తరాంధ్ర వాసులకు కనీసం సెంటు భూమి కూడా లేకుండా చేయాలనేదే ఇప్పుడు ఈ ఆక్రమణదారుల పన్నాగంగా కూడా కనిపిస్తుంది. ఒక మీడియా పరంగా చూసుకుంటే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఏ రూపంలోనో వస్తున్నారు. ప్రతి సంస్థ మీద దాడులు, ప్రతి సంస్థలోనూ బ్లాక్మెయిలింగ్, ప్రతి సంస్థ మీద ఎల్లో రాతలు, అనా అనాధికార అప్రస్వామ అప్రస్వామికంగా ఉండే రాతలు. ఎలాంటి రాతలంటే ఒక మీడియా పరంగా కానీ మీడియా పరంగానే చూసుకుందాం. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఇక్కడికి ఉత్తరాంధ్రలో. ఉత్తరాంధ్రలో వచ్చిన ఉపాధి కోసం వచ్చిన ఉత్తరాంధ్రకి ఈ ఉత్తరాంధ్రలోనే పాతుకుపోతున్నారు. తద్వారా స్థానికంగా ఉన్న ఉత్తరాంధ్ర వాసులకు ఎక్కడా కూడా ఉపాధి దొరకడం లేదు. ఈ విషయంలో రాజకీయ నేతలు కళ్ళు తెరవకపోతే, మేము ఎమ్మెల్యేలుగా ఉన్నాం, మేము మంత్రులుగా ఉన్నాం, మేము ఎమ్మెల్సీలుగా ఉన్నాం, మేము డిప్యూటీ సీఎంలుగా ఉన్నాం, సీఎంలుగా ఉన్నాం, సీనియర్ రాజకీయ నాయకులుగా ఉన్నాం అనుకుంటే మాత్రం రేపన్నా రోజు మీ సీటుకు కూడా ఎసరు పెట్టడానికి వలసవాదులు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. అలా గుర్తించిన పక్షంలో ఉత్తరాంధ్ర ఇప్పటికే కబ్జా కోరుల కబంధ హస్తాల్లో చిక్కుకొని విలవిల్లాడుతుంది. ఈ విధానంలో మార్పు రాకపోతే, మేధావులు మౌనం వీడి ఉత్తరాంధ్ర ఆక్రమణపై గలం విప్పకపోతే ఉత్తరాంధ్రలో ఉన్న బీసీలు వెనకబడిపోతారు, అభివృద్ధి వెనకబడిపోతుంది. ఈ ప్రాంతం భూమి మొత్తం కూడా కబ్జాదారుల కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోతుంది. పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందాలని చూస్తున్న, ఇప్పుడిప్పుడే పారిశ్రామికవేత్తంగా వేత్తలుగా అభివృద్ధి చెందాలని చూస్తున్న వారిని కూడా అన్ని రంగాల్లోనూ తొక్కేస్తున్నారు. ఒక నేషనల్ హైవే ప్రాజెక్టులో కూడా వలసదారులువే, ఒక ఫ్యాక్టరీ ప్రాజెక్టులో కూడా వలసదారులువే, రాజకీయ పరంగా కూడా వచ్చిన పోస్టులన్నీ కూడా వలస వలసదారులవే. ఇలా వలసదారులకే అందరినీ ప్రోత్సహిస్తే స్థానికులు ఏమైపోతారు? స్థానిక రాజకీయ నాయకులు ఏమైపోతారు? వాళ్ళ గురించి ఎప్పుడైనా రాజకీయ పార్టీలు ఆలోచించాయా? అలా ఆలోచించని రోజు రాజకీయ పార్టీల కోసం కూడా ఉత్తరాంధ్ర వాసులు ఆలోచించాల్సి వస్తుందనే విషయాన్ని ప్రతి ఒక్క రాజకీయ పార్టీ గుర్తించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అలా గుర్తించుకోలేని పక్షంలో ఈ ప్రజాస్వామ్యంలో ఈ ఉత్తరాంధ్ర వెనుకబాటులో నుంచి మొదలైన బాధ, మొదలైన వ్యధ, ఆక్రమణ, దురాక్రమణ అన్ని విషయాల్లో నుంచి ప్రజాగ్రహం పెల్లు ఉబికిన రోజున ఈ ఉత్తరాంధ్రపై ఎవరైతే కళ్ళు వేశారో, ఎవరైతే ఆక్రమించుకోవాలని చూస్తున్నారో, ఎవరైతే దీనిని మొత్తం కబ్జా చేయాలని చూస్తున్నారో వాళ్ళందరికీ ప్రతి ఒక్క స్థానికుడు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ విషయాన్ని ఈరోజు ఈఎన్ఎస్ మాత్రమే కాదు, ప్రతి మీడియా సంస్థ కూడా విషయాన్ని బయట పెట్టాలి. ప్రతి స్థానికుడు కూడా వీడియో చేయాలి, ప్రతి రాజకీయ నాయకుడు కూడా వీడియో చేయాలి. ఈ విషయాన్ని ప్రతి రాజకీయ పార్టీ దగ్గరికి కూడా రాజకీయ నాయకులు తీసుకుని వెళ్ళాలి, ఎమ్మెల్సీలు తీసుకువెళ్ళాలి, ఎమ్మెల్యేలు తీసుకువెళ్ళాలి, మంత్రులు తీసుకువెళ్ళాలి, పారిశ్రామికవేత్తలు తీసుకువెళ్ళాలి. పార్టీలను పెంచి పోషిస్తున్న అభిమానులు కానీ, పెట్టుబడుదారులు కానీ వీళ్ళందరూ కూడా తీసుకువెళ్ళకపోతే స్థానికత అనే పద పదం రాజకీయ డిక్షనరీలో కానీ స్థానిక డిక్షనరీలో కానీ లేకుండా పూర్తిగా చెరిగిపోయే అవకాశాలు ప్రస్తుతం ప్రారంభమయ్యాయి. ఇప్పటికే చాలా వరకు ఉత్తరాంధ్ర కబ్జాకి గురైపోయింది. అభివృద్ధిలో వెనకబడిందంటే ఒక అర్థం ఉంది, ఈరోజు కాకపోతే రేపైనా అభివృద్ధి చేసుకోవచ్చు. ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఇక్కడ పాతుకుపోతున్నారు. స్థానికులకు ఉపాధి కరువు అవుతుంది. వాళ్ళు ఎక్కడి నుంచో వస్తున్నారు, ఇక్కడ ఉపాధికి మేము ఫ్యాక్టరీలు పెడుతున్నాం అంటున్నారు, కార్యక్రమాలు చేస్తున్నాం అంటున్నారు, రాజకీయం చేస్తున్నాం అంటున్నారు, ఎక్కడి నుంచో మనుషులు తీసుకొస్తున్నారు, స్థానికులకు ఉపాధి పోతుంది. ఈ రాజకీయ నాయకులు కూడా వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇక్కడ రాజకీయం చేయడం ప్రారంభించి వాళ్ళ వాళ్ళ నెట్వర్క్ను వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళని కాంట్రాక్టులను తీసుకొస్తున్నారు, పారిశ్రామికవేత్తలను తీసుకొస్తున్నారు, మీడియా సంస్థలను రెచ్చగొడుతున్నారు, మీడియా పరంగా కొంతమందిని రంగంలో తీసుకొస్తున్నారు. అందరినీ తీసుకొచ్చి ఈ ఉత్తరాంధ్ర మీదకే డంప్ చేస్తున్నారు. అంటే వాడుకోవడానికి ఏ ప్రాంతమైనా ఉంటుంది, రాజకీయం చేయడానికి ఏ ప్రాంతమైనా ఉంటుంది, పెట్టుబడులు పెట్టడానికి ఏ ప్రాంతమైనా ఉంటుంది, కానీ కబ్జా చేయడానికి కాదేది అనర్హం అన్నట్టుగా ఉత్తరాంధ్రానే కబ్జా చేయడానికి ఒక వర్గం, ఇతర ప్రాంతీయులు, ఇతర ప్రాంతాల రాజకీయ నాయకులు పూర్తిగా కన్నేసి ఉంచారు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ ప్రా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో అవకాశాలు లేవు.
వాళ్ళు రాజకీయంగా మనుగడ సాధించాలంటే ఉత్తరాంధ్రానే వేదిక చేసుకోవాలి. వాళ్ళు ఆర్థికంగా బలపడాలంటే ఉత్తరాంధ్రానే వేదిక చేసుకోవాలి. వాళ్ళు విద్యా సంస్థలు ఇక్కడ ఏర్పాటు చేయాలంటే ఉత్తరాంధ్రానే వేదికగా ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళ మీడియా సంస్థలు అభివృద్ధి చెందాలన్నా కూడా ఉత్తరాంధ్రానే వేదిక చేసుకొని వేరు వేరు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని తీసుకువచ్చి ఇక్కడ జర్నలిస్టులుగా పెట్టడం కానీ, ఇక్కడ పారిశ్రామికవేత్తలుగా పెట్టడం కానీ, ఇక్కడ రాజకీయ నాయకులుగా పెట్టడం కానీ, ఇక్కడ భూ బకాసులుగా పెట్టడం కానీ, అన్ని రకాలుగా అందరూ కూడా చక్రబంధం చేస్తున్నారు. ఇప్పటికే ఉత్తరాంధ్ర చాలా వెనుకబడి ఉంది. ఉత్తరాంధ్ర వెనుకబాటును ప్రశ్నించలేని అధికార పార్టీ నేతలు కానీ, రాజకీయ పార్టీ నేతలు కానీ, ప్రతిపక్షాలు కానీ స్థానికతకు పట్టం కట్టకపోతే వచ్చే రోజులన్నీ గడ్డు రోజులే. ఒకే నినాదం తీసుకురావాలి, స్థానికుడే నాయకుడు, నాయకుడే స్థానికుడు. ఈ నినాదం ఏ రోజైతే ఏ ప్రాంతంలో అయితే ప్రతి ఒక్కరూ స్లోగన్గా వినిపిస్తారో ఆ రోజు మాత్రమే ఆయా ప్రాంతాలు కబ్జాకి గురవడం నుంచి రక్షింపబడతాయి. ఇప్పుడెప్పుడు ఇప్పటికే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఏ ప్రాంతం నుంచో వస్తున్నారు. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ మనల్ని పరిపాలించడం ఏంటి? ఎవడో వచ్చి ఇక్కడ రాజకీయం ఇక్కడ రాజకీయం చేయడం ఏంటి? ఎవడో వచ్చి ఇక్కడ భూములు కొనడం ఏంటి? ఎవడో వచ్చి ఇక్కడ పరిశ్రమలు పెట్టడం ఏంటి? ఎవడో వచ్చి స్థానికులతో పొట్టకొట్టడం ఏంటి? ఉత్తరాంధ్రలో ఆ స్థాయి నాయకులు లేరా? ఉత్తరాంధ్రలో ఎంపీగా ఈ స్థాయికి నాయకులు లేరా? ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ అయ్యే నాయకులు లేరా? ఉత్తరాంధ్రలో ఎమ్మెల్యే అయ్యే నాయకులు లేరా? ఒక కార్పొరేషన్కి డైరెక్టర్ లేరా? ఒక కార్పొరేషన్ చైర్మన్ లేరా? ఎవరు లేరు. కానీ ఈ రాజకీయంగా వచ్చే పోస్టులన్నీ, పదవులన్నీ మన ఉత్తరాంధ్ర వా వాసులు కానటువంటి వాళ్ళకే వస్తున్నాయి. ఇక్కడ డబ్బు ఇస్తే ఏ పైన పనైనా జరుగుతుంది. రాజకీయ పార్టీల్లో కానీ, ప్రభుత్వాల్లో కానీ, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వల్ల కానీ. అక్కడ ప్రభుత్వాలు కూడా గుర్తించకపోతే ప్రజలు తిరుగుబాటు చేస్తారు. ఒక్కసారి ప్రజల ప్రజాగ్రహం పెల్లుబుకిన రోజున, స్థానికతకు భంగం కలిగిన రోజున, వాళ్ళ ఉనికికి భంగం కలిగిన రోజున, వాళ్ళ ఉనికి ప్రశ్నార్థకం అవుతున్న రోజున ప్రతి ఒక్కరూ తిరగబడతారు. ఆ తిరుగుబాటుకి, ఆ నియంత్రణకి, ఆ ప్రజాగ్రహానికి భూ కబ్జాదారులు కానీ, ప్రాంతీయ కబ్జాదారులు కానీ, రాజకీయ కబ్జాదారులు కానీ ప్రతి ఒక్కరూ సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
రాజకీయ ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న వలసవాద రాజకీయ నాయకులను ప్రజలు ఇప్పటికే హెచ్చరిస్తున్నారు. ప్రజావసరాలను వాళ్ళ తాలూకా పావుగా వినియోగించుకొని ఇప్పుడు పదవులు పొందితే పొందొచ్చు కాక రానున్న రోజుల్లో పదవులు పొందడానికి ఆస్కారం ఉండదు. ఇప్పటికే ఉద్యమం ప్రారంభమైంది. ఉత్తరాంధ్ర ఉనికిని కాపాడుకోవాలనుకునే ఉద్యమం ప్రారంభమైంది. ప్రతి ఒక్క ప్రాంతీయుడు, ప్రతి ఒక్క ఉత్తరాంధ్రవాసి నాన్ ఉత్తరాంధ్ర వాసులను, నాన్ లోకల్ పర్సన్లను వెళ్ళగొట్ట వెళ్ళగొట్టడానికి, తరిమి కొట్టడానికి సిద్ధమవుతున్నారు. ఈ విషయంలో స్థానికంగా ఉన్న రాజకీయ పార్టీ నాయకులు కానీ రాజకీయాలకు అతీతంగా కలిసి రాకపోతే రేపొద్దున్న మీ స్థానాలకు కూడా వలసదారులు అగ్గి పెడతారు. మీ ప్రాంతాల కింద కూడా మంట పెడతారు. మీ ఆస్తులను కబ్జా చేస్తారు, మీ ప్రాంతాలను కబ్జా చేస్తారు, మీ రాజకీయ భవిష్యత్తును కూడా కబ్జా చేస్తారు. ఇప్పటికే ఉత్తరాంధ్ర మొత్తం వలసదారులతో నిండిపోయింది. వలసదారుల కబ్జా కబంధ హస్తాల్లో చిక్కుకొని విలవల్లాడుతుంది. రాజకీయ నాయకులారా, స్థానిక రాజకీయ నాయకులారా, స్థానిక ప్రజాప్రతినిధులారా, స్థానిక పారిశ్రామికవేత్తలారా, స్థానిక మేధావులారా, ఇప్పటికైనా మౌనం వీడండి. మౌనం వీడకపోతే ఉత్తరాంధ్ర మంట కలిసిపోతుంది. ఉత్తరాంధ్ర అభివృద్ధి మరింత వందేళ్లకు వెనక్కి వెళ్ళిపోతుంది. ఉత్తరాంధ్రను పూర్తి స్థాయిలో వలసదారులు కబ్జా చేసి ఉత్తరాంధ్రలో ఉన్న స్థానికులను కూడా వెళ్ళగొట్టే, బయటకు నెట్టే, తరిమి కొట్టే పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలే ఈ యొక్క కారణాలకి, ఈ యొక్క వీడియో చేయడానికి, ఈ విషయాలను బహిర్గతం చేయడానికి ప్రత్యేకంగా స్పెషల్గా ఉత్తరాంధ్రలో ఉన్న సమస్యలను, ఉత్తరాంధ్ర ఉనికికి భంగం వాటిల్లుతుందనే విషయాన్ని, ఉత్తరాంధ్ర కబ్జా కోరల్లో చిక్కుకుందనే అంశాన్ని, వలసవాదుల రాజకీయ నాయకుల చేతుల్లో ఉత్తరాంధ్ర పూర్తిగా వాళ్ళ కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోయిందనే విషయాన్ని తెలియజేయడం కోసం మాత్రమే ఈ ప్రత్యేకమైన వీడియోలను తయారు చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ ఉత్తరాంధ్ర నుంచి ఉద్యోగాలు పొందిన అధికారులు కానీ, ప్రస్తుతం లైవ్లో ఉన్న రాజకీయ నాయకులు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ ఎక్కడెక్కడికో వెళ్ళిపోకండి. మీ ప్రాంతంలో ఉత్తరాంధ్రలో చాలా వనరులు ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మీ దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి. ప్రతి పైసాని మీ స్థానికత కోసం ఖర్చు చేయండి. లేకపోతే మాకు డబ్బులున్నాయి, మేము వేరే ప్రాంతాలకు వెళ్తున్నాం, మాకు డబ్బులున్నాయి, మేము వేరే ప్రాంతంలో రాజకీయం చేస్తున్నాం, మాకు డబ్బులున్నాయి, మేము వేరే ప్రాంతాలకు తరలి వెళ్ళిపోతున్నాం, మాకు డబ్బులున్నాయి, స్థానికులు ఏమైపోతే ఏమైపోతారని మీరు ఆలోచించిన రోజున అదే స్థానికులు మీకు బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉంటారనే విషయాన్ని ఈ రకంగా ఈ వీడియో ద్వారా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మీరెవరండి హెచ్చరిక జారీ చేయడానికి అనే వాదన మీకు రావచ్చు. ప్రజాస్వామ్యంలో ఎక్కడ ఏ వ్యక్తి అయినా ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు, పోటీ చేయొచ్చు. కానీ ఉత్తరాంధ్రలో పోటీ చేసే నాయకులు లేరా? ఉత్తరాంధ్రలో డబ్బులు ఖర్చు పెట్టే నాయకులు లేరా? ఉత్తరాంధ్రలో మేధావులు లేరా? ఉత్తరాంధ్రలో విద్యావంతులు లేరా? ఉత్తరాంధ్రలో విద్యార్థులు లేరా? ప్రతి ఒక్క ఉత్తరాంధ్ర విద్యార్థి, ప్రతి ఒక్క ఉత్తరాంధ్ర మేధావి, ప్రతి ఒక్క ఉత్తరాంధ్ర రాజకీయ నాయకుడు, ప్రతి ఉత్తరాంధ్రకు సంబంధించిన ప్రతి పారిశ్రామికవేత్త, ఉత్తరాంధ్ర వాసులు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని, స్థానికత అనే విషయాన్ని బహిర్గతం చేసి అదే విషయంపై పదే పదే పోరాటం చేయకపోతే స్థానికులుగా మనకి మనుగడ ఉండదు. ఆ రోజున అలాంటి పరిస్థితులు ఎదురైతే వలసవాదులు ఉత్తరాంధ్ర నుంచి మనల్ని తరిమి కొట్టే రోజులు వస్తాయని కూడా హెచ్చరిస్తున్నాం. జాగ్రత్త చెప్తున్నాం, జాగో చెప్తున్నాం. జాగో ఉత్తరాంధ్రుడా జాగో, జాగో ఉత్తరాంధ్రుడా జాగో, జాగో ఉత్తరాంధ్రుడా జాగో. మరిన్ని విషయాలతో మరో పోడ్కాస్ట్లో కలుద్దాం. మీ ఈరోజు బాలు, ప్రముఖ విశ్లేషకులు, విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.